Hello everyone, welcome back to Anshu Talkies. ఈ రోజు నేను Hyderabad kukatpallyలో ఉన్న Mukunda jewellers లో ఉన్నామండి. ఈ రోజు వచ్చేటప్పటికి మీ అందరికీ కూడా ఇలా బ్యూటిఫుల్ నెక్లెసెస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. ఇక్కడ వచ్చేటప్పటికి నక్షి కాంబినేషన్ లో ఎయిటీన్ గ్రామ్స్ నుంచి నెక్లెసెస్ స్టార్ట్ అయిపోతున్నాయండి. beadsjewellery అయితే మనకి టూ గ్రామ్స్ త్రీ గ్రామ్స్ నుంచి కూడా స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజు వీడియోలో స్పెషల్ గా bridal collection, necklaces collection share చేస్తున్నాము. వేస్టేజెస్ వచ్చేటప్పటికి టూ టు ట్వెల్వ్ పర్సెంటేజ్ మాత్రమే ఉంటుంది. అలాగే జీరో పర్సెంట్ Making charge. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. పక్కన ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ కూడా సెలెక్ట్ చేసేయండి. జ్యువెలరీ ఫస్ట్ ఒక సింపుల్ సెట్ తో స్టార్ట్ చేద్దామండి. ఇది వచ్చేటప్పటికి మనకి ట్వంటీ టూ గ్రామ్స్ వెయిట్ లో ఉంటుంది. అండ్ మనకి చూస్తున్నారు కదా, అమ్మవారి నక్షి కాంబినేషన్ లో కంప్లీట్ కూడా లక్ష్మీదేవి అమ్మవారి ప్యాటర్న్స్ తో వస్తుంది. అండ్ మిడిల్ లో వచ్చి మనకి చిన్న చిన్న స్టోన్స్ అండి. స్టోన్స్ వచ్చి చాలా లెస్ ఉంటాయి, మనకి ఎక్కువ స్టోన్స్ ఏమీ ఉండదు. అలాగే ఇక్కడ మొత్తం కూడా gold balls and middle part లో మాత్రం ఒక పర్ల్ ఇచ్చారు. With back chain twenty four twenty two grams వస్తుందండి. మీకు బ్యాక్ చైన్ వద్దు అంటే ఇంకొక ఫోర్ గ్రామ్స్ లెస్ అయిపోతుంది. అంటే ఎయిటీన్ గ్రామ్స్ లో మనం ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అనేది పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి కొంచెం హెవీ అనమాట, బ్రైడల్ కాంబినేషన్స్కి వెళ్ళిపోదాము. మీకు సింపుల్ టు హెవీ అన్నీ ఉంటాయండి. మీకు ఆల్ ప్యాటర్న్స్ కవర్ చేయాలని కొన్ని శాంపిల్స్ షేర్ చేస్తున్నాను. అండ్ ఇది వచ్చేటప్పటికి మనకి థర్టీ సిక్స్ గ్రామ్స్ వెయిట్లో ఉంటుంది. బట్ చాలా చాలా బాగుందండి, చాలా బ్రాడ్గా ఉంటుంది. ఇది వితౌట్ బ్యాక్ చైన్ ప్యాటర్న్ అనమాట. బ్యాక్ చైన్ కావాలి అంటే మీకు అరౌండ్ ఫార్టీ గ్రామ్స్ అవుతుంది. అండ్ ఇది చూసారా, చక్కగా పీకాక్ కాంబినేషన్లో చిన్న చిన్న రూబీ స్టోన్స్ అండి, చాలా చిన్నవి. అండ్ కింద వచ్చి మ్యాంగో షేప్ ఇచ్చారు, మ్యాంగో సమ్ లీఫ్ షేప్లో హైలైట్ చేశారు. అండ్ మిడిల్ పార్ట్లో కూడా చూసారు కదా, మనకి స్టోన్ వర్క్ అనేది హైలైట్ అయిందండి. సీజెట్స్, రూబీస్, ఎమరాల్డ్స్ వచ్చాయి. అండ్ మనకి చక్కగా గ్రీన్ బీడ్స్ పర్ల్తో పేర్ చేసి హ్యాంగింగ్ ఇచ్చారు. అండ్ పెండెంట్ కూడా చూడండి కొంచెం డౌన్కి వస్తుంది. అండ్ వర్క్మెన్షిప్ అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడ పీకాక్ చూస్తున్నారు కదా, దాని బాడీ కానీ మీకు ఫెదర్స్ కానీ ఎంత నీట్గా కార్వింగ్ చేశారో. కార్వింగ్ వర్క్ అయితే చాలా బాగుందండి. మనకి కొంచెం మీకు డల్ గోల్డ్ ఫినిష్ వస్తుంది, మరి బ్రైట్ గోల్డ్ ఏం కాదు, డల్ గోల్డ్ ఫినిష్లో ఉంటుంది. అండ్ నెక్స్ట్ నెక్లెస్ చూద్దాము. ఇది కూడా సింపుల్ కాంబినేషన్లోనే ఉంటుందండి, కిడ్స్కి అయినా కూడా చాలా బాగుంటుంది. అండ్ మనకి ఇది వచ్చేటప్పటికి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ వెయిట్ వస్తుంది. ఇది వచ్చి మనకి టెంపుల్ పాలిష్ వస్తుందండి. టెంపుల్ పాలిష్లో మనకి కొంచెం బ్రైట్ ఉంటుంది అనమాట, ఎల్లోయిష్ గోల్డ్ లాగా వస్తుంది. అండ్ ఇక్కడ చూసారు కదా, మిడిల్ పార్ట్లో అమ్మవారు చాలా ఎంబోజింగ్గా ఉంటారు. చాలా చాలా బాగుంటాయండి డిజైన్స్ మాత్రం. ఇక్కడ లెక్కనేలని డిజైన్స్ ఉంటాయి. మీరు విజిట్ చేస్తే మీకు ఏ డిజైన్ అయినా సరే అసలు ప్రతిదీ నచ్చుతుంది అనమాట, అంత బాగుంటాయి. అండ్ నెక్స్ట్ వచ్చి కంప్లీట్ కూడా ఒక బ్రైడల్ నెక్లెస్ అనమాట. ఇది మీరు చోకర్ లాగా కొంచెం పైకి పెట్టుకున్నా ఇలా పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుందండి. లేదు కొంచెం డౌన్కి పెట్టుకున్నా కూడా హెవీ హారం వేసుకుంటే చాలా మంచి లుక్ వస్తుంది. అరౌండ్ ఫార్టీ ఎయిట్ గ్రామ్స్లో వస్తుందండి ఈ నెక్లెస్ వచ్చి. ఇది మీకు స్టిఫ్ ఏమి ఉండదు. ఇక్కడ మిడిల్లో చూసారు కదా, ఇలా మీకు ఫ్లెక్సిబుల్ ఫీల్ ఇస్తారు. అండ్ ఫ్లాస్ కూడా చాలా ఎంబోజింగ్ ఫ్లాస్ వచ్చాయండి. ఇక్కడ మనకి గ్రీన్ కాంబినేషన్ కానీ వైట్ స్టోన్స్తో కానీ ఫ్లాస్ అయితే చాలా చాలా హైలైట్ ఇచ్చారు. అండ్ మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు కూడా చూడొచ్చు మీరు. చాలా అదే మనకి రెగ్యులర్గా కాకుండా ఈ ఐటమ్ అయితే కొంచెం డిఫరెంట్ ప్యాటర్న్ అనిపిస్తుంది, చూడగానే యూనిక్గా ఉంటుందండి.
అండ్ పచ్చి వర్క్ లో లేటెస్ట్ గా అయితే చాలా ప్యాటర్న్స్ కూడా వచ్చాయండి. పచ్చి వర్క్ లో మీకు ఎప్పుడు కూడా స్టోన్స్ తో వస్తుంది కదా, ఈసారి అయితే మనకి ఇలా చక్కగా పర్ల్స్, చిన్న చిన్న బీడ్స్ కాంబినేషన్ కూడా హైలైట్ చేశారు. అండ్ పర్ల్స్ కూడా చూడండి, మనకి స్మాల్ సైజ్ టు కొంచెం పెద్ద సైజ్, సైజ్ ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. కంప్లీట్ కూడా పచ్చి కాంబినేషన్ అనేది. ఇంకా మీకు తెలుసు కదా పచ్చి వర్క్ అంటే కొంచెం వెయిట్ వస్తుంది. ఇది వచ్చి సిక్స్టీ ఫైవ్ ఇది వచ్చి sixty five point eight grams అండి. Around sixty six grams weight లో వస్తుంది. ఈ కాంబినేషన్ అనేది ఇప్పుడు మనకి సీజెడ్స్ లో కానీ డైమండ్స్ లో కానీ చాలా ట్రెండ్ ఉందండి. మనకి వేసుకుంటే మాత్రం సూపర్ లుక్ ఉంటుంది, చాలా ట్రెండీగా ఉంటుంది. వీటికి కాంబినేషన్ మీకు హ్యాంగింగ్స్ ఉంటాయి, స్టడ్స్ ఉంటాయి, మీరు పేర్ చేసుకోవచ్చు. అండ్ ఇంకొక ట్రెడిషనల్ ప్యాటర్న్ ఒకటి చూపిస్తా అండి, అడ్డిగా అనమాట. అడ్డిగా అసలు ప్రెసెంట్ అయితే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉందండి. అడ్డిగలో కూడా మీకు ఇది లైట్ వెయిట్ కాంబినేషన్ ఉంటుంది. సింగిల్ పెండెంట్ అండి, మిడిల్లో మనకి సింగిల్ పెండెంట్ కాంబినేషన్ వస్తుంది. పెండెంట్స్ చాలా మంది మనకి లాంగ్ లెంత్ ఉండాలి అనుకుంటుంటారు, అలాంటి వాళ్ళకైతే ఈ ప్యాటర్న్ సూపర్ ఉంటుందండి. ఇది వచ్చేటప్పటికి మనకి twenty four point six grams weight with back chain కూడా వచ్చేస్తుంది. లేదు మనకి అడ్డిగలో కూడా ఇంకా హెవీగా కావాలి అంటే ఇక్కడ మిడిల్లో మీరు ఇంకా పెండెంట్స్ కూడా అవైలబుల్లో ఉండే ప్యాటర్న్స్ ఉన్నాయండి, అలా కూడా చూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకొక ట్రెడిషనల్ ప్యాటర్న్ చూద్దామండి. కాసుల నెక్లెస్ అనమాట. కాసులు కాంబినేషన్, కాసులు కూడా మనకి నక్షి కాంబినేషన్లో ఉన్నాయి. కాసులు విత్ మిడిల్లో చూస్తే పీకాక్ డిజైన్ వస్తుందండి. పీకాక్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. మిడిల్లో మనకి ఫ్లవర్ షేప్స్ ఇచ్చారు, చాలా బాగుంది. ఇదైతే మనకి ఫ్యూజన్ కాంబినేషన్లో ఉంటుందండి. లైక్ స్టోన్ ఉంది, నక్షి ఉంది, పీకాక్ ఉంది. మనకి ట్రెడిషనల్ గాను ట్రెండీ గాను ఉంటుంది. ఇది వచ్చి ఓన్లీ థర్టీ గ్రామ్స్ వెయిట్ లో వస్తుందండి. నెక్ కూడా మీకు నిండుగా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఏదైనా కాసుల హారం కానీ అలాంటి దాని మీదకైతే అసలు పర్ఫెక్ట్ సెట్ అయిపోతుంది. ఇలాంటి మంచి మంచి కలెక్షన్స్ ముకుందాలో బోల్డ్ ఉంటాయండి. ఈ ఐటమ్స్ మీద కూడా మనకి ట్వెల్వ్ పర్సెంటేజ్ మాత్రమే వేస్టేజ్ ఉంటుంది. మనకి హైయెస్ట్ ఇక్కడ ట్వెల్వ్ పర్సెంటేజ్ ఉంటుందండి. త్రూ ఆన్లైన్ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇక్కడ ఏ ఐటమ్ అయినా సరే మనకి కంప్లీట్ కూడా hallmark jewellery ఉంటుంది. Pure nine one six hallmark gold jewellery అండి. డిజైన్స్ అయితే బోల్డ్ అని ప్యాటర్న్స్ ఉన్నాయి. నెక్స్ట్ పచ్చి వర్క్ లో త్రీ డి కాంబినేషన్ అండి. త్రీ డి కాంబినేషన్ లో ఇక్కడ మీరు చూస్తే అసలు ఒక టెంపుల్ డివోషనల్ ఫీల్ లాగా ఉంటుంది. మిడిల్లో లక్ష్మీదేవి అమ్మవారు, మధ్యలో మొత్తం కూడా మనకి టెంపుల్ కాంబినేషన్ అండి. సైడ్ కూడా చూసారు కదా ఎలిఫెంట్స్, ఇక్కడ కానీ అమ్మవారు, ఇక్కడ మనం కాంబినేషన్ చూడండి, ముగ్గురు అమ్మవారు, సరస్వతీదేవి, లక్ష్మీదేవి అండ్ ఇక్కడ వచ్చేటప్పటికి వినాయకుడు కాంబినేషన్ ఉన్నారు. అండ్ మీకు డిజైన్ అయితే అసలు చాలా బాగుందండి. ఇలాంటి ప్యాటర్న్స్ మనకి అసలు ఎక్కడా దొరకని కూడా దొరకవు, దొరికినా కూడా ఈ వేస్టేజెస్ అయితే కంపల్సరీ ఇవ్వరండి. ఇదైతే ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్ వెయిట్ వస్తుంది. కంప్లీట్ పచ్చి వర్క్ కాంబినేషన్, పీకాక్స్ ఉన్నాయి, చాలా బ్యూటిఫుల్ ఉంది ప్యాటర్న్ అయితే. అండ్ పచ్చి వర్క్ లోనే ఇలా అమ్మవారు ఏమో వద్దు అనుకుంటే ఈ ప్యాటర్న్ వెళ్ళొచ్చు. ఇది కూడా మనకి ఒక యూనిక్ డిజైన్ ఏనండి, కంటే కాంబినేషన్ అనమాట. ప్రెసెంట్ కంటే ఎంత ట్రెండ్ లో ఉందో మీ అందరికీ తెలుసు కదా. కంటే కాంబినేషన్ that మనకి స్టోన్ ఐటమ్ పచ్చి కాంబినేషన్ లో వర్క్ వచ్చింది. అసలు ఎక్స్క్లూజివ్ గా ఉందని చెప్పొచ్చు. Only forty nine grams weight వస్తుందండి. మీకు చైన్ వద్దు అంటే మీకు ఆ ఫోర్ గ్రామ్స్ కూడా లెస్ అయిపోయి ఓన్లీ ఫార్టీ ఫైవ్ గ్రామ్స్ వస్తుంది. అమ్మో ఇంత స్టోన్ ఉంది వీటికి అమౌంట్ పెడుతున్నామని ఏమనుకోవద్దండి. మనకి buyback sixty five percent స్టోన్కి ఇస్తున్నారు.
ఏ షోరూమ్ వాళ్ళు కూడా మనకి స్టోన్ అనేది బైబ్యాక్ ఇవ్వరండి. మనకి ముకుందాలో అది స్పెషల్గా ఉంటుంది. అండ్ ఇక్కడ మొత్తం కూడా మీకు జాలీ ప్యాటర్న్ ఉంటుంది. చాలా అంటే చాలా చాలా బాగుందండి ప్యాటర్న్ వచ్చి. అండ్ నక్షీలో కూడా ఒక బ్రైడల్ నెక్లెస్ అయితే చూద్దాము. హెవీ హార హెవీ నెక్లెస్ అండి. అండ్ కొంచెం డీప్ ఫినిష్ ఉంటుంది, డార్క్ ఫినిష్ వచ్చేస్తుంది. ఇది వచ్చేటప్పటికి మనకి లిటిల్ బిట్ వెయిట్ అండి, థర్టీ ఫోర్ గ్రామ్స్ వెయిట్ లో వచ్చేసింది. లక్ష్మీదేవి అమ్మవారు మనకి లైన్ మొత్తం కూడా లక్ష్మీదేవి అమ్మవారు వస్తారు. కింద వచ్చేటప్పటికి ఒక చిన్న కాసులు కాంబినేషన్ తో హైలైట్ చేశారు. ఇక్కడ షేప్స్ కూడా చూడండి, మ్యాంగో లాగా, హాఫ్ మూన్ లాగా చాలా డిఫరెంట్ గా అయితే వచ్చింది. అండ్ మనకి పెండెంట్ కూడా అమ్మవారి కాంబినేషన్ లోనే వస్తుంది. అండ్ చాన్బాలీలో కూడా ఒక మంచి సెట్ అయితే ఉందండి. ఇది కూడా మనకి లైక్ టెంపుల్ ఫినిష్ లాగా ఉంటుంది, కొంచెం బ్రైట్ ఫినిష్ వచ్చేస్తుంది. ఇది వచ్చి థర్టీ వన్ గ్రామ్ వెయిట్ వస్తుందండి. ఇందులో అయితే మనకి స్టోన్ ఎక్కడా కూడా కనిపించదు, ఓన్లీ పోటాస్ మాత్రమే ఉంటాయి. అవి కూడా వెరీ స్మాల్ అనమాట, మైనర్ ఉంటాయి అనమాట. అండ్ కింద వచ్చి ఇలా లక్ష్మీదేవి అమ్మవారు చాన్బాలి, very very light weight and చాలా ఫ్లెక్సిబుల్ గా ఉందండి. Only thirty one grams weight. దీనికైతే మనం ఈ కాంబినేషన్ లో చాన్బాలి తీసుకున్నారంటే అసలు ఎక్సలెంట్ గా ఉంటుంది. అండ్ ఇంకొక different and last and final unique piece అయితే షేర్ చేస్తాను. ఇది చూడండి అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుందండి. Complete designer piece. దీనికైతే మీకు compulsory twenty two to twenty eight percentage అయితే వేస్టేజ్ ఉంటుంది. బయట ఎక్కడైనా మీరు చెక్ చేయండి. అండ్ ఇది కూడా మనకి ఓన్లీ ట్వెల్వ్ పర్సెంటేజ్ వేస్టేజ్లో మాత్రమే వస్తుందండి. అండ్ ఇక్కడ మొత్తం కూడా beads and pearl combination highlight చేశారు. మీకు కింద మొత్తం కూడా గోల్డ్ వస్తుందండి. మీకు బ్యాక్ సైడ్ నేను చూపిస్తాను, మీరు ఇలా చూడొచ్చు. కింద మొత్తం ఇలా గోల్డ్ చైన్ వస్తుంది జాలీలాగా. అండ్ పైన మనకి ఇవన్నీ కూడా ఫిట్టింగ్ వస్తుంది. అండ్ ఇక్కడ చూసారా ఈ పీకాక్ మీకు ఆ నోస్ కానీ అదంతా చూడండి, ఆ కార్వింగ్ వర్క్, వర్క్మెన్షిప్ ఎంత బాగుంటుందో. ఇది వచ్చి మనకి బీడ్స్ అన్ని లెస్ చేస్తే ఫిఫ్టీ టూ గ్రామ్స్ గోల్డ్ వస్తుందండి. పెండెంట్ కూడా మనకి హైలైట్. మీరు ఈ పెండెంట్ తీసేసి నార్మల్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ పెండెంట్ చూస్తున్నారు కదా, అమ్మవారు కూడా త్రీ డీ కాంబినేషన్లో ఉంటారు. కోరల్స్, రూబీస్, ఎమరాల్డ్స్ అన్నీ ఉన్నాయి మీకు. దేని మీదకైనా పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. అండ్ వర్క్మెన్షిప్ కూడా చాలా యూనిక్ ఉంటుందండి. మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ చూసినట్లయితే ఇక్కడ మీరు బీడ్స్ అలా కూడా మీరు మల్టీపర్పస్ యూజ్ చేసుకోవచ్చు. కలెక్షన్ అయితే అసలు సూపర్ ఉందండి. కలెక్షన్ అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. విజిట్ చేయండి. విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ వెరైటీస్ ఉంటాయి. నేను జస్ట్ శాంపిల్స్ మాత్రమే షేర్ చేశాను. మీకు ఏ బ్రాంచ్ సరౌండింగ్ ఉంటే మీరు అక్కడికి విజిట్ చేయొచ్చు. ఇలాంటి అన్ని కలెక్షన్స్ ప్రతి బ్రాంచ్లో కూడా అవైలబుల్లో ఉంటాయి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.